మ్యూటాంట్ చికెన్, బంగారు గుడ్లు పెడే క్రిప్టో. క్రిప్టో మార్కెట్ రోజు రోజుకి మరింత తీవ్రంగా మరియు సంక్లిష్టంగా మారుతోంది. మ్యూటాంట్ చికెన్ మజాను మరియు నిజమైన ఆర్థిక అవకాశాలను కలిపి కొత్త మార్గాన్ని సృష్టిస్తోంది. ఇది కేవలం టోకెన్ కాదు, ఇది విప్లవాత్మకమైన కొత్త కాన్సెప్ట్. MUTEGG సొలానా బ్లాక్‌చెయిన్పై పనిచేస్తుంది. ఇది అత్యంత వేగవంతమైన లావాదేవీలు మరియు అతి తక్కువ ఫీజులను అందిస్తుంది. పాత మెల్లగా పనిచేసే మరియు ఖరీదైన నెట్వర్క్లను అధిగమిస్తుంది. మ్యూటాంట్ చికెన్ సాధారణ డిజిటల్ అసెట్ కాదు. ఇది బలమైన బ్రాండ్, ప్రత్యేకమైన గుర్తింపు మరియు వేగంగా పెరుగుతున్న కమ్యూనిటీ కలిగిన ఒక విప్లవాత్మక ప్రాజెక్ట్. ఈ క్రిప్టో సాధారణ, వ్యక్తిత్వం లేని ఇతర కాయిన్ల నుండి భిన్నంగా NFTs, branded products మరియు రెస్టారెంట్ ఫ్రాంచైజీల వరకు అనేక అవకాశాలను అందిస్తుంది. ఇది కేవలం బ్లాక్‌చెయిన్ ప్రాజెక్ట్ కాదు, ఇది మార్కెట్లో ఒక కొత్త ఉద్యమాన్ని తీసుకువస్తోంది. వ్యక్తిత్వం లేని నాణెంలో పెట్టుబడి పెట్టడం సమర్థవంతం కాదు. మ్యూటాంట్ చికెన్ వినోదం, నవీకరణ మరియు మార్కెట్లో కొత్త దృక్పథాన్ని ప్రతిబింబిస్తుంది. ఎక్కడ కొనుగోలు చేయాలి? MUTEGG ఫ్యాంటోమ్ వాలెట్లో లభిస్తుంది. ఇది సొలానా, ఎథేరియం మరియు పాలిగాన్ని మద్దతు ఇస్తుంది. ఇతరంగా, MUTEGG పంప్ ఫన్లో కూడా లభిస్తుంది. ఇది సొలానా నెట్వర్క్ పై టోకెన్లను సృష్టించడానికి మరియు వాణిజ్యం చేయడానికి ఒక వినూత్నమైన ప్లాట్ఫారం. ముఖ్యమైన హెచ్చరిక: క్రిప్టోలో పెట్టుబడి పెట్టడం ప్రమాదకరం కావచ్చు. ధరలు పెరగవచ్చు, పడిపోవచ్చు లేదా ఒక కోడి రోడ్డును దాటి వెళ్లే వేగం కన్నా త్వరగా మారవచ్చు. మీరు కోల్పోయగలిగేంత పెట్టుబడి మాత్రమే పెట్టండి. మ్యూటాంట్ చికెన్ బంగారు గుడ్లు పెడుతుంది, కానీ బంగారు గుడ్లు కూడా పగలవచ్చు. ఇప్పుడే ప్రారంభించండి మరియు మ్యూటాంట్ చికెన్ విప్లవంలో భాగం అవ్వండి. భవిష్యత్తు రెక్కలతో నిండి ఉంది మరియు ఇది మీకోసం వేచి ఉంది. మ్యూటాంట్ చికెన్, బంగారు గుడ్లు పెడే క్రిప్టో.